విన్నారా? ఇంకో సంబంధం చూస్తారట. రోజు ఎన్ని పెళ్ళిళ్ళని ఆపుతాం? ఈ మ్యాటర్ చెప్పి అన్ని.
అమ్మో, వేడివేడిగా ఉన్నారా?
మీరేంటి ప్రతిదానికి భయపడతారు? ఇదే రైట్ టైం, ఉండండి నేను చెప్తా.
నేను వస్తా రాజుగారు.
నమస్కారం అండి.
బావా నేను వెళ్తాను బావా.
ఎక్కడికి వెళ్తారా? 4 రోజులు ఉండేళ్ళు.
రాజుగారు మీతో విషయం మాట్లాడాలి.
ఇంక దొరకకూడదు.
ఏంటి?
అదే మీ అమ్మాయి సంబంధం.
ఎవరున్నారా?
ఉన్నారా ఏంటి? బంగారంలాంటి కుర్రోని ఎదురుగాపెట్టుకొని కాలు కడిగి నెత్తి మీద జల్లుకోవడానికి ఇంతకు మించిన అల్లుడు ఎక్కడ దొరుకుతాడు మీకు? నా వర్షన్ చెప్పాను, మీ వర్షన్ చెప్తే.
దా అలా పైకి వెళ్ళి మాట్లాడుకుందాం. దొన్నపోతే అదవా, నువ్వెంత నీ వయసు ఎంత, నీకు నా కూతురు కావాల్సి వచ్చిందంటే కూతురు.
అమ్మా! అంటే ఇంతసేపు మీ అమ్మాయిని నా కోసం అడిగాను అనుకుని కుట్టారా?
ఏ కాదా?
ఎందుకు కాదు, మీరు గట్టిగా అడిగితే నాకు కాదు మా గురువు గారి కానీ ప్లేట్ పెరాయించినా పెరాయిస్తాడు ఈ ఎదవా. రాజుగారు పెద్ద మనిషి కాబట్టి నా మొహం చూసి నరకుండా వదిలేశారు. పద వస్తామండి.
వెళ్ళాలండి.
ఇన్నేళ్ల నుంచి ఇంట్లో ఉంటున్నాను, అమ్మాయి గారిని చేసుకోవాలని ఆలోచన నాకే రాలేదు. ఈ ఎదవ వచ్చిందండి.
ఏడో.
అమ్మో బామ్మో.
ఎరా తిట్టుకుంటున్నావా?
కాండ్రించి ముద్దాం అనుకుంటే తాచెట్ల హెడ్ పెరిగిపోయావు, నా మీద పడుద్దని ఊరుకున్నా.
నా ఎదుగుదల చూసి నీకు ఎదవ జలసీరా. మూసుకుని పద.